మంచి ప్రకృతిలో ఉన్నాం కాబట్టి మీరు కూడా, మీతో పాటు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా వినడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఒకానొక ఆధ్యాత్మిక విషయాల గురించి మనం మాట్లాడదాం. మనిషి ఎందుకు ప్రశాంతంగా ఉండట్లేడు ఈ రోజున? ఇది చాలా పెద్ద ప్రశ్న. అంటే చిన్న ప్రశ్ననే, కానీ దీంతో చాలా పెద్ద ప్రపంచాన్ని కూడా మనం పాడు చేసేసుకుంటాం. ఎందుకంటే వదిలేయాల్సిన అన్నిటిని పట్టుకుంటున్నాం మనిషి, పట్టుకోవాల్సిన అన్ని వదిలేస్తున్నాం. మనిషిని పట్టుకోవాలి, కానీ మనిషి మాటల్ని మనం వదిలేయాలి. మనిషి మాటల్ని పట్టుకుంటున్నాం, మనుషుల్ని వదిలేస్తున్నాం. వస్తువులను కూడా సేమ్ అంతే. అంటే ఇక్కడ ఏమవుతుందంటే మన చుట్టూ ఉన్న ప్రకృతిలో మనం తిరిగే మనుషుల యొక్క సాంగత్యంలో ఎలా కలుషితం అవుతుందంటే, నాదే ఇదంతా, నేనే ఇదంతా, నాతోనే ఇదంతా అనే ఒక భ్రమలో ఈ రోజున మానవుడు జీవిస్తున్నాడు. మనం రోజు తాగే నీరు భగవంతుడి యొక్క సృష్టి, అది మనది కాదు. మనం రోజు పీల్చుకునే ఈ యొక్క గాలి మనది కాదు, అది భగవంతుడి యొక్క సృష్టి. మనం రోజు వంట చేసుకునే నిప్పుకు సంబంధించింది కూడా అది మనది కాదు, అది భగవంతుడి సృష్టి. ఇది నేల, రోజు మనం నడుస్తున్న ఈ నేల మనది కాదు, అది భగవంతుడి సృష్టి. కనిపించే ఆకాశం మనది కాదు, అది భగవంతుడి సృష్టి. మన చుట్టూ ఉన్న ప్రతీది, మనం బతకడానికి మూల మార్గము ఉన్న సృష్టి మొత్తం సృష్టి నుంచి వస్తున్న వాటిని మనం ఉపయోగించుకొని ఇదంతా మనది, ఇది నాది అని అనుకుంటే అంతకన్నా మూర్ఖుడు ఈ ప్రపంచంలోనే ఉండడు. ఏ ఒక్కటి కూడా మన సృష్టిలో నుంచి మన శరీరంలోకి వెళ్ళిపోయే భగవంతుడి యొక్క సృష్టి ఆగిపోతే మానవుడు ఉనికి మనుగడనే ఉండదు. అయినా కూడా మానవుడు ఎలా బతుకుతాడు? ఇది నాది అనే గర్వం, ఇది నేను, ఇదంతా నాదే, నువ్వెవరు, వాళ్ళెవరు, వాళ్ళతో నాకేంది, వీళ్ళెంత వాళ్ళెంత, అర్థం కాని అయోమయ స్థితిలో మానవుడు తనకంటూ ఒక అర్థం కాని ప్రపంచంలో జీవిస్తూ ఆ ప్రపంచమే నాది అనే భావంతో బతికేస్తున్నాడు. నిజానికి ఇక్కడ ఎవరిది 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 ఎవరికి ఏమీ లేదు. ఎందుకంటే నువ్వు వచ్చేటప్పుడు ఏమీ తీసుకురాలేదు. ఇక్కడ ఏది నీది కాదు. నువ్వు ఉన్నంత వరకు నీది అనుకో, నువ్వు వాడుకో, ఉపయోగించుకో, ఆస్వాదించుకో, ఆచరించుకో, నేర్చుకో, తెలుసుకో, ప్రయాణం కొనసాగించుకో. ప్రయాణం ముగిసిన రోజు అన్ని వదిలి వెళ్ళక తప్పదని తెలుసుకో. ఇదే ఒక రోజు పడిపోతుంది అని తెలుసుకున్న మనిషి దీనికి సంబంధించిన విషయాలన్నీ శాశ్వత కోణంలో చూడడు. మనిషి ఏంటంటే వాస్తవిక జీవితానికి దూరం అయిపోయిండు, మాయా జీవితానికి దగ్గరైండు, అదే సత్యమని భావిస్తున్నాడు. నిజానికి నువ్వు అనే వ్యక్తివి ఎలా ఆలోచించాలి, ఎలా బతకాలి, ఏం నేర్చుకోవాలి? ఈ రోజున మనం బయట చూస్తుంటే ఎంత బాధాకరమైన విషయాలంటే, సంతోషం అనేది ఆర్టిఫిషియల్ అయిపోయింది. ఒక మనిషి స్వచ్ఛంగా నవ్వాలంటే కూడా నటించాల్సి వస్తుంది. ఒక మనిషి కడుపు నిండా తినాలన్నా ఏదో ప్రక్రియలాగా అయిపోయింది. ప్రశాంతంగా ప్రకృతిలో కూర్చోవాలన్నా, తనకి నచ్చినట్టు బతకాలన్నా ఏదో భారం అయిపోయింది జీవితంలో. అందరికీ అన్నీ ఉన్నాయి, ఉండాల్సిన జీవితం మాత్రం లేదు. ఎందుకంటే నువ్వు సృష్టించుకున్న సామ్రాజ్యం, డబ్బులు, ఆస్తులు, అంతస్తులు, వస్తువులు, ఇంకా అన్నీ నువ్వు సృష్టించిన వాటితోటే నీకు సంతోషం ఉంది అనుకుంటే, ఈ రోజున నువ్వు ఎందుకు అన్నీ ఉన్నప్పటికీ కూడా నువ్వు సంతోషంగా లేవు అంటే, నీ దగ్గర ఉన్న వాటిది కాక ఇంకేదో ఉంది సంతోషం. అది నీలో నుంచి రావాలి. కనిపించే ప్రతి దాంట్లో నువ్వు సంతోషాన్ని వెతికితే, కనిపించని నీలో నుంచి పుట్టే అసలైన సంతోషం ఎవరు చూడాలి? అది ఎంత ఖర్చు పెట్టినా రాదు. కాబట్టి సత్యాన్ని తెలుసుకోండి, శాశ్వతం కాదని తెలుసుకోండి. ప్రకృతి యొక్క శాశ్వత స్థితిలో ఈ శరీరం ఎప్పుడు ప్రస్తుతమే అని తెలుసుకోండి. అంతో కొంత ఆ స్థితిలోకి వెళ్తే, సత్యంలోకి వెళ్తే ప్రతి క్షణం ప్రతి అడుగు ఆనందమైన స్థితిలోకి వెళ్ళిపోతావు. ఎందుకంటే ఒకానొక స్థితిలో అంటారు, మనిషి వడ్లని కావచ్చు, బియ్యాన్ని కావచ్చు, అన్నాన్ని కావచ్చు తయారు చేస్తాడు. అది భగవంతుడికి పెట్టంగానే ఏమవుతుంది? అది ప్రసాదం అవుతుంది, నైవేద్యం అవుతుంది. సేమ్ అంతే, మనిషి నీళ్లు తీసుకొని పోతే తీర్థం అవుతుంది. ఏదైనా మనిషి లేకపోతే ఇక్కడ ఏది జరగట్లేదు. కానీ మనిషి ద్వారా అన్నీ మారుతున్నాయి. కానీ మనిషే ఎందుకు మారట్లేడు? నేను, నాది, అహంకారం, పోలికలు, ఈ అన్ని రకాల స్థితిలో వచ్చేస్తున్నాడు మనిషి. ఏంటంటే నేనే శాశ్వతంగా ఉండబోతున్నా, పర్మనెంట్గా ఇక్కడ నేనే ఉండిపోతా, నాతోటే ఇదంతా, ఇదంతా నాది అనే భావంలో బతికేస్తున్నాడు. ఏదో ఒక రోజు నీతో, నీ కళ్ళ ముందు, నీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎలా అయితే అదృశ్యమైపోతున్నారో అలానే నువ్వు కూడా ఏదో ఒక రోజు వెళ్తావని సత్యాన్ని త్వరగా తెలుసుకో. త్వరగా తెలుసుకొని సత్య మార్గంలో వెళ్తే ప్రశాంతంగా బతకడానికి మస్తు దారులున్నాయి ఈడ. కానీ మనిషి మాయ అనే ఒక జీవితంలో మునిగి తేలి అవలక్షణాలకు దగ్గరయ్యి చుట్టూ ఉన్న మనుషుల్ని దూషిస్తూ తక్కువ ఎక్కువ అంటూ బతుకుతూ ఉన్న స్థితిని కోల్పోయి పక్కన ఉన్న అన్నిటిని తన మనసులో తన ఆలోచనలో ఇరికించుకొని ఉన్న సంతోషాన్ని, ఉన్న ప్రశాంతతని, ఉన్న జీవితాన్ని దారుణ స్థితిలో తీసుకొస్తున్నాడు. కాబట్టి జీవితాన్ని జీవించాలంటే జీవితాన్ని సీరియస్గా తీసుకోవద్దు, జీవితాన్ని అర్థం చేసుకోండి. అర్థం చేసుకున్న జీవితం ప్రశాంతంగా మారిపోతుంది. లైఫ్ని ఓ అనుకుంటే ఇట్లా సీరియస్ తీసుకుంటే అది నిన్ను ఇంకా ఆగమాగం చేసే స్థితిలోకి వెళ్ళిపోతుంది. ఆగి ఆలోచించాలి, ఆగి అర్థం చేసుకోవాలి, ఆగి తెలుసుకోవాలి. జీవితం యొక్క రుచిని దగ్గర ఉండి ఆస్వాదించాలి. ఇలా ప్రాక్టీస్ చేయడం వల్ల మెల్లమెల్లంగా మెల్లమెల్లంగా నీలో ఉన్నవి పోతాయి, నీకు కావాల్సినవి నీలోకి వచ్చేస్తాయి. ప్రశాంతత పరిగెత్తుకుంటూ నీలో నుంచే పుడతాయి. ఆధ్యాత్మిక కోణంలో అసలైన సత్యము అన్వేషించడం. నిన్ను నువ్వు వెతుక్కోగలిగితే, నిన్ను నువ్వు తెలుసుకోగలిగితే, నీతో నువ్వు మాట్లాడగలిగితే, నీకు నువ్వు, నీలో నువ్వు, నీతో నువ్వు అద్భుతమైన ప్రయాణం ఉంటుంది. నీ వెనక ఎవరు రాకున్నా, నీ పక్కన ఎవరు నిల్చోకున్నా, నీతో ఎవరు నడవకున్నా కూడా నీలో నువ్వు ప్రశాంతమైన జీవితాన్ని నువ్వు జీవించాలంటే నీలో నువ్వు తెలుసుకో, నీతో నువ్వు మాట్లాడుకో, నువ్వేంటో తెలుసుకో. ఈ ప్రక్రియ నువ్వు ఎప్పుడైతే మొదలు పెడతావో ఆటోమేటిక్గా మెల్లమెల్ల మెల్లమెల్లంగా నీకు తెలియని స్థితిలో నువ్వు వెళ్ళిపోతావు. నీకు కావాల్సిన జీవితంలో జీవిస్తూ ఉంటావు, నీకు కావాల్సిన ప్రపంచాన్ని నువ్వే సృష్టించుకుంటావు. ఈ మాయ ప్రపంచాన్ని నుంచి ఆటోమేటిక్గా చాలా దూరం వెళ్ళిపోతావు, ఆధ్యాత్మిక ప్రపంచానికి దగ్గరవుతావు. నీకు కావాల్సిన ప్రశాంతత, సంతోషము, జీవితము, తృప్తి ఇవన్నీ ఆటోమేటిక్గా నీ చుట్టూ నీలోనే పుడతాయని తెలుసుకో. ఒక్కసారి ఇలా నీ యొక్క ప్రపంచం గురించి నువ్వు నిరూపించుకోవాలనుకుంటున్న ప్రపంచాన్ని నిశ్శబ్దంగా, మౌనంగా, ఏకాంతంగా ఒక్కసారి ఆలోచించి చూడు, అంతా మారిపోతుంది. ఈ యొక్క ప్రకృతి నిన్ను ఆటోమేటిక్గా మారుస్తుంది. ఈ సృష్టి ఎప్పుడు నీకు సహకరించడానికే ఉంది. కానీ మనమే మన చుట్టూ ఉన్న స్థితిని మర్చిపోయి జీవించి మనకు ఒక స్థితిని తయారు చేసుకొని బతికేస్తున్నాం. ఆ భ్రమలో నుంచి ఎప్పుడైతే మనిషి మనిషి మెల్ల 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 మెల్లం దిగి వస్తాడో, గాల్లో బతుకుతున్నాడు మనిషి. ఎప్పుడైతే ఈ సృష్టి యొక్క మూలానికి నేల మీద బతుకుతాడో, నేల మీద బతుకుతున్నా అని తెలుసుకుంటాడో, ఆటోమేటిక్గా ఈ నేల నిన్ను దగ్గర తీసుకొని ఈ ప్రకృతి నిన్ను మార్చేస్తుంది. సో నీలో నువ్వు అన్వేషించు, నీతో నువ్వు మాట్లాడుకో, నువ్వేంటో తెలుసుకో. ఆటోమేటిక్గా నువ్వు అనుకున్న ప్రపంచాన్ని అద్భుతంగా డిజైన్ చేసుకుంటావు, తయారు చేసుకుంటావు. ఒక్క రౌండ్ ఒక్కసారి ప్రకృతిని ఒక్కసారి చూపించి క్లోజ్.